DVM Telugu ఛానల్కి స్వాగతం. అంగన్వాడీ కేంద్రాలకు నాణ్యమైన సెల్ ఫోన్లు అందించాలి. పలమనేరు, ఏప్రిల్ రెండు, ప్రజాప్రతిభ. రాష్ట్ర వ్యాప్తంగా ఐసీడీఎస్ ఆధ్వర్యంలో పనిచేస్తున్న అంగన్వాడీ వర్కర్లకు నాణ్యమైన సెల్ ఫోన్లు అందించాలని ఫోరం ఫర్ అంగన్వాడీ యూనియన్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. అందులో భాగంగా బుధవారం పలమనేరు పట్టణంలోని జాతీయ మానవ హక్కుల కార్యాలయం నందు చిలకమ్మ అధ్యక్షతన ఈ విషయంపై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ యూనియన్ రాష్ట్ర సహాయ కార్యదర్శి సరస్వతి మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ద్వారా నిర్వహిస్తున్న పోషన్ ట్రాక్ యాప్ మరియు బాల సంజీవిని యాప్లు, టీహెచ్ఆర్, పసిపిల్లలు, గర్భిణీ, బాలింతలు మొదలగు నమోదు రిపోర్ట్లను గతంలో అందించిన నాణ్యత లేని సెల్ ఫోన్ల ద్వారా ప్రభుత్వాలకు సర్వే చేసిన రిపోర్ట్లను పొందుతున్నామన్నారు. ప్రస్తుతం ఫోన్లు పనిచేయకపోవడంతో సేకరించిన రిపోర్టులు పంపలేదని పై అధికారులు ఒత్తిడితో పాటు మెమోల ద్వారా అంగన్వాడీలను మానసిక ఒత్తిడికి గురి చేస్తున్నారని మండిపడ్డారు. అంగన్వాడీ ఉద్యోగుల్లో పనిచేస్తున్న వారు ఎక్కువ శాతం పదవ తరగతి చదివిన వారే ఉన్నారని గుర్తు చేశారు. ఇంత పనిభారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మోపినా ఓర్పు, సహనంతో భరించి, భయంతో నానా తంటాలు పడి రిపోర్టులు పంపుతున్నా ప్రభుత్వాలు కనికరం లేకపోవడం బాధాకరమన్నారు. ఓ పక్క పనిభారం, మరో పక్క అధికారుల ఒత్తిడి ఉండడం వలన ఎంతో మంది అంగన్వాడీలు మానసిక ఒత్తిడి గురయ్యి ప్రాణాలు కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేశారు. కష్టపడి పనిచేసే అంగన్వాడీ వర్కర్లకు పదకొండు వేల ఐదు వందలు, హెల్పర్లు, మినీ వర్కర్లకు ఏడు వేలు రూపాయలు గౌరవ వేతనంగా చెల్లించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేతులు దులుపుకోవడం సరికాదన్నారు. చాలీ చాలని వేతనాలు ఇచ్చి అంగన్వాడీల ద్వారా సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా పనిచేయడం ఎంతవరకు సమంజసమని నిలదీశారు. నిత్యావసర ధరలు ఉన్నప్పుడెల్లా ప్రభుత్వ ఉద్యోగులకు అడగకనే వేతనాలు పెంచే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అంగన్వాడీ వర్కర్లకు, హెల్పర్లు, మినీలకు ఎందుకు పెంచలేకపోతున్నారో సమాజానికి సమాధానం చెప్పాలన్నారు. నాగరత్న, రెడ్డమ్మ మాట్లాడుతూ ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి యాపులన్నీ ఒకే యాప్గా మార్చాలి. యాప్ మీద పూర్తి స్థాయిలో అధికారులు అవగాహన కల్పించాలి. నాణ్యమైన సెల్ ఫోన్లు అందజేయాలి. అంగన్వాడీలకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించినప్పుడే పేస్ యాప్ అమలు చేయాలి. అంగన్వాడీలకు ధరలకు తగ్గట్టుగా వేతనాలు పెంచాలి. ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. భవిష్యత్తులో ఫోరం ఫర్ అంగన్వాడీ యూనియన్ మన ప్రాజెక్ట్, మన హక్కులు, మన సంక్షేమం అనే నినాదంతో అంగన్వాడీ సమస్యల పరిష్కారానికి రాజీ లేని పోరాటం చేస్తుందని Forum for Anganwadi Workers Helpers Mini Workers Union Chittoor జిల్లా కమిటీ విజ్ఞప్తి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నిర్మల, రెడ్డమ్మ, భాగ్యమ్మ, రేణుక, పరిమళ, సరస్వతి, శ్రీదేవి పాల్గొన్నారు.